Hi guys, welcome back to our channel Mounika Bangalore. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మీకోసం అయితే మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెంగళూరులో నా ఫ్రెండ్ పాప బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో ఏ డ్రెస్ వేసుకోవాలని కన్ఫ్యూజన్లో ఉన్నాము. ఎన్ని డ్రెస్సెస్ వేసుకున్నా కూడా మళ్ళీ ఫంక్షన్ వస్తే న్యూ డ్రెస్ కావాలనిపిస్తుంది. మీలో ఎంతమందికి అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలు కూడా అంతే, ఎవ్రీ ఫంక్షన్కి న్యూ డ్రెస్ కావాలని అడుగుతారు. బట్ పిల్లల డ్రెస్కి అయితే చాలా కాస్ట్ కదా. ఫైనల్గా అయితే డిసైడ్ చేసుకున్నారు చెరొక డ్రెస్. ఇంకా నేను కూడా ఈ డ్రెస్ ఆన్లైన్లో తీసుకున్నాను ఇన్స్టా పేజీలో. ఇక్కడైతే వర్క్ వచ్చింది వన్ సైడ్, నెక్ కూడా వన్ సైడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. రీజనబుల్ రేట్స్ ఉంటాయి నేను తీసుకునే ఇన్స్టా పేజీలో. సో ఫైనల్గా అయితే రెడీ అవుతున్నాను. సో మా పిల్లలైతే ముందే రెడీ అయిపోయారు. ఫస్ట్ పిల్లల్ని రెడీ చేసి మనం రెడీ అయితే హ్యాపీగా రెడీ కావచ్చు, లేదంటే నువ్వు మాకన్నా ఫస్టే రెడీ అవుతున్నావని ఏడ్చేస్తారు. ఈరోజు అయితే గోల్డ్ నల్ల పూసలు వేసుకుంటాను. నేను ఎక్కువగా అయితే గోల్డ్ అయితే వేసుకోను, భయం అయిద్ది ఎక్కడైనా పోయిద్దేమో అనేసి. అందుకే జనరల్గా నార్మల్గా యూజ్ చేస్తాను. బట్ ఈరోజు అయితే గోల్డ్ అయితే వేసుకున్నాను, బాగుంటుంది. సో ఇంకా పిల్లల్ని ఎన్నిసార్లు రెడీ చేసినా కూడా టైంకి అయితే అన్నీ పీకేసుకుంటారు. నేను రెడీ అయ్యేలోపు ఎన్నిసార్లు వచ్చినారో, ఇంకెంతసేపు మమ్మీ త్వరగా వెళ్దాం అనేసి అయితే వాళ్ళు ఫోన్ చేసినప్పటి నుండి, మా ఫ్రెండ్ ఎప్పుడైతే మా పాప బర్త్డే ఉంది అని ఫోన్ చేసిందో అప్పటి నుండి ఇంకా మమ్మీ రేపా బర్త్డే షాన్విది, రేపు బర్త్డేనా అని అడుగుతూనే ఉన్నారు. పిల్లలకైతే ఎగ్జైట్మెంట్ అయితే భలే ఉంటుంది కదా. స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుండి అయితే బర్త్డేస్ పైన బర్త్డేస్ వస్తున్నాయి. మంత్లీ అయితే 2 బర్త్డేస్కి అయితే అటెండ్ అవుతున్నాము. సో మా ఊర్లో ఉంటే అయితే ఎక్కువగా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళకు పోయేటోళ్ళము. ఇక్కడైతే బర్త్డేసే ఇంకా వీటితో సరిపెట్టుకోవాలి. ఇక్కడ ఉంటే అయితే చాలా మిస్ అవుతాం కదా ఊర్లో బర్త్డేస్, మ్యారేజెస్, ఏదైనా ఫంక్షన్స్ ఉంటే. నేను వేసుకున్న డ్రెస్ లింక్ ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, నేను ఇన్స్టా పేజీ అయితే మీకు పెడతాను. చాలా మంచి కలెక్షన్ అయితే ఆటో బుక్ చేసుకుని వెళ్తున్నాము. మాకు దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్ వాళ్ళ హౌస్. సో ఇంకా ఆటో అయితే బెస్ట్, దూరం అయితే క్యాబ్ బెస్ట్ కాబట్టి నేను ఇంకా జనరల్గా అయితే ఎక్కువగా ఆటోసే బుక్ చేసుకుంటాను. ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఏం థీమ్ అనుకుంటున్నారో కామెంట్ చేయండి, ఆల్రెడీ చూసేస్తారు కదా. సో యూనికార్న్ థీమ్ చాలా బాగా చేశారు, 6th birthday. So మా పాప స్కూల్ ఫ్రెండ్, నాకు ఇంకా జనరల్గా అయితే పికప్ చేసుకునేటప్పుడు ఫ్రెండ్ అయిపోయింది. సో మేమైతే ఒక 2 ఇయర్స్ నుంచి వెళ్ళి అయితే మంచి ఫ్రెండ్స్ మేము. లాస్ట్ ఇయర్ అయితే పాపని స్కూల్ చేంజ్ చేశారు. మా పిల్లలైతే సేమ్ స్కూల్ కానీ తను మాత్రం వేరే స్కూల్కి వెళ్ళిపోయింది. అయినా కూడా ఇంకా మిస్ అవ్వట్లేదు ఆ పాపని, ఎప్పుడు రెగ్యులర్గా కలుస్తూ ఉంటాము. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు కదా యూనికార్న్ థీమ్తో అయితే భలే నచ్చింది మా పిల్లలకి. లాస్ట్ టైం ఏమో మిక్కీ మౌస్ థీమ్కి వెళ్ళారు. సో ఈసారి ఏమో యూనికార్న్ థీము, ఫుల్ యూనికార్న్ ఉంది, డ్రెస్ కూడా యూనికార్న్లోనే ఉంటుంది. సో ఇంకా మీరు కూడా చూసేయండి. ఇలా శారీతో అయితే కవరింగ్ అయితే భలే చేశారు కదా.
డెకరేషన్ చేయడానికి అయితే చాలా టైం తీసుకుంటుంది కదా. సో ఆ తర్వాత అయితే పిల్లలు అవన్నీ పీకేస్తారు. మనం కష్టపడినంతసేపు కూడా ఫొటోస్ దిగము. అండ్ అది అలా కాసేపు ఉంచుకుందామన్నా కూడా ఉండనివ్వరు, పిల్లలందరూ లాక్కుంటారు. ఇంకా 12:30 కేక్ కటింగ్ అని చెప్పారు. అందరూ 12కి, 12:30కి, 1 o'clock కూడా వచ్చారు. సో పిల్లలతో అయితే ఒక ఫోటో అయితే తీసుకున్నాము. పిల్లలు, పేరెంట్స్ అందరూ అయితే ఇంకా ఇప్పుడే కదా టైం దొరుకుద్ది, అందరూ వస్తే అయితే ఫొటోస్ దిగడానికి టైం ఉండదని అయితే మేము ముందే ఫొటోస్ దిగాం. ఇంకా మా పిల్లలైతే మా పిల్లలు ఫ్రెండ్స్ పిల్లలైతే అందరూ ఇంకా బెలూన్స్తో ఆడుతున్నారు. ఎక్కడ పోయినా బెలూన్స్ అయితే మ్యాండేటరీ పిల్లలకి. సో ఇంకా అసలు స్టార్టే కాలేదు, ఇప్పుడే అయిపోయినట్టు చేసేసారు అన్నీ. పిల్లలైతే అన్నీ పీకేస్తారు. అందుకే కేక్ కూడా సేఫ్టీగా పక్కన పెట్టుకున్నాము. ముందు అయితే టేబుల్ పైన పెట్టాము, మళ్ళీ పిల్లలు అల్లరి చూసి అయితే ఇంకా పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా వాళ్ళు ఉండేది అపార్ట్మెంట్లో అయితే చాలా బాగుంది, అసలు చాలా పెద్ద అపార్ట్మెంటు ఇది. కిడ్స్ రూమ్ అయితే భలే ఇచ్చినారు. సో పైన అయితే బాబీ బొమ్మలు ఉన్నాయి. రూమ్ అంతా ఎంత అట్రాక్టివ్గా ఉందో. పిల్లల రూమ్స్ అంటేనే ఇలా ఉంటాయి కదా. సో వాళ్ళ ఓనర్ ఇవన్నీ చేసి ఇచ్చారంట. చాలా బాగుంది. నాకైతే పిల్లల రూమ్ అయితే భలే నచ్చింది. పిల్లలకి అయితే బాబీ బొమ్మలు అంటే భలే ఇష్టం కదా, ఫుల్గా అయితే బాబీ బొమ్మలతోనే నింపేశారు. వీళ్ళ ఓనర్ అయితే చాలా మంచి వాళ్ళు అనుకుంటాను. ఇలా ఇంటీరియర్స్తో అయితే ఎవరు ఇవ్వరు బెంగళూరులో. ఇంకా నార్మల్గా అయితే హౌస్ ఇచ్చేసి వదిలేస్తారు, మళ్ళీ అయితే ఏం స్టిక్ చేయొద్దు. పిల్లలైతే క్రయాన్స్తో అయితే గోడల పైన రాస్తారు కదా, సో అట్లా కూడా ఇంకా ఓనర్స్ ముందే చెప్తారు, అసలు ఎక్కడ స్ట్రెయిన్స్ పడద్దు అని నీట్గా పెట్టుకోవాలని చెప్తారు. ఇంకా వీళ్ళైతే ఇంటీరియర్ అయితే భలేగా ఇచ్చారు, చాలా క్యూట్గా ఉంది ఇంటీరియర్ అయితే. సో నార్మల్గా ఇంకా హౌజెస్ అయితే శాన్వి చిన్నప్పుడు కృష్ణుని వేషం వేసుకుంది, భలే క్యూట్గా ఉంది శాన్వి అయితే. సో కేక్ కూడా బాగుంది కదా, అసలు ఎంత బాగుందో. పైన క్రీమ్ అయితే అసలు పిల్లలందరూ వెయిటింగ్, ఎప్పుడు కట్ చేస్తే ఎప్పుడు తిందామని. పిల్లలకి అయితే కేక్ అంటే ఒక ఎమోషన్ కదా, మనం పేరెంట్స్ ఎంత దూరంగా పెట్టినా కూడా ఒక బర్త్డేస్కి వెళ్తే మాత్రమే ఛాన్స్ ఇస్తాము. ఎందుకంటే పిల్లలకి ఎక్కువగా కేక్ అయితే ఇవ్వకూడదు. కొంచెము పిల్లలు తింటే ఈజీగా కాఫ్ కోల్డ్ వస్తుంది. సో బెంగళూరులో కూల్గా ఉంటుంది కాబట్టి ఇంకా పిల్లలకైతే ఈజీగా అడక్ట్ అయిపోతుంది కోల్డ్ కాఫ్. అందుకే నేనైతే ఎక్కువగా అయితే కేక్ అయితే ఇవ్వను. నార్మల్గా స్పైసీ ఐటమ్స్ తింటే పర్లే, కానీ కేక్ తింటే అయితే ఇంకా కష్టము పిల్లలతో. ఇంకా మా పిల్లలకి అదే రోజు ఛాన్స్ దొరికింది అనేసి అయితే కేక్ చాలా బాగా తిన్నారు. ఫుడ్ ఐటమ్స్ అయితే భలే ఉన్నాయి. చిప్స్ అండ్ కర్డ్, రసం, సాంబార్, వైట్ రైస్, కర్ణాటక స్టైల్ కాకుండా రెండు మిక్స్ ఆంధ్ర స్టైల్లో పెట్టారు. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఉడుపి హోటల్ నుండి తెప్పించారట. నాకు భలే నచ్చింది. అసలు ఇన్ని ఫంక్షన్స్ పోయినా కూడా లాస్ట్ టైం గృహప్రవేశం దగ్గర కూడా ఫుడ్ బాగుంది. పులావ్ టేస్ట్ అయితే సూపర్గా ఉన్నింది. ఇది చపాతీ కాంబినేషన్ కోసము dal curry and pakodi. Pakodi means అదే పన్నీర్తో చేశారు. పన్నీర్తో అయితే భలేగా ఉంది. మా పాప చికెన్ అనుకొని పెట్టుకున్నారు. సో ఆ చికెనే తినండి అమ్మ అని పిల్లలందరికీ చెప్తే వాళ్ళు ఐడెంటిఫై చేశారు, చికెన్ కాదు పన్నీర్ వచ్చింది, పన్నీర్ మమ్మీ నువ్వు ఎందుకు లైస్ చెప్పావు అని అడుగుతున్నారు. సో పిల్లలైతే అట్లా అన్నీ ఐడెంటిఫై చేస్తారు. చికెన్ అని చెప్తే ఈజీగా తింటారేమో అనుకొని చెప్తే లేదు ఇది పన్నీర్ కర్రీ మాకు వద్దన్నారు. సో చపాతీ ఆ దాల్ కర్రీ అయితే తినేశారు. సూపర్గా ఉంది ఫుడ్ అయితే, నాకు భలే నచ్చింది. అంటే బెంగళూరులో అయితే ఇంకా నార్మల్గా వెరైటీగా పెడతారు, కొంచెం స్పైసీగా ఉండదు, చప్పగా ఉంటుంది. బట్ ఇది అయితే నార్మల్ స్పైసీ ఎక్కువ కాకుండా నార్మల్గా ఉన్నింది. ఇంకా లాస్ట్లో అయితే ఐస్ క్రీమ్స్ కుమ్మేశారు పిల్లలు. ఇంకా మాకన్నా ముందే తినేసి 2-3 ఐస్ క్రీమ్స్ అయితే తినేశారు. 1 vanilla flavour, 1 chocolate flavour. Food అంతా తినేసరికి 3 o'clock అలా అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పెద్దవి ప్రెస్టేజ్వి, చాలా పెద్దగా ఉంటాయి అసలు. ప్రెస్టేజ్లో నా ఫ్రెండ్స్ ఉన్నారు, బట్ అంత పెద్ద అపార్ట్మెంట్లో ఉండాలంటే నాకు కొంచెం కష్టంగా ఉంటుంది నాలాంటి వాళ్ళకైతే. సో ఇంకా ఫుడ్ అయితే తినేసి అయితే కిందికి వెళ్తున్నాము. పైన అయితే ఓన్లీ పార్టీ హాలే ఉంది. ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్ చేసి పార్టీ హాల్ అయితే ఫుడ్ పెట్టారు. ఇంకా పిల్లలు అయితే తినేసి ఇంకా కింద ప్లే ఏరియా స్విమ్మింగ్ పూల్ ఉంది, వెళ్దామనేసి అయితే అడుగుతున్నారు. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారు కదా, అసలు ఎక్కడ మాట్లాడుకోవడానికి టైమే లేదు. ఇంకా పిల్లలు కాసేపు ఆడుకున్నప్పుడైనా అలా మాట్లాడుకుందాం అనేసి అయితే ఇంకా పిల్లల్ని ప్లే ఏరియాకి పంపించాము. ఇంకా మేము కాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇంకా ఆడవాళ్ళు ఎక్కడికన్నా పోతే ఎంతసేపు మాట్లాడుకున్నా అసలు టైమే తెలియదు. ఇంకా ఫైనల్గా అయితే పిల్లలు ఇక్కడైతే ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకి అయితే మా అపార్ట్మెంట్లో అయితే ఎన్ని ఉన్నా కూడా వేరే అపార్ట్మెంట్కి పోతే అవి కొత్తగా చూస్తారు పిల్లలు. సో మన అపార్ట్మెంట్లో అన్నీ బోర్గా కొడతాయి. సో కొత్త అపార్ట్మెంట్కి పోతే కొత్తగా అనిపిస్తాయి. మన కింద శాండ్ ఉంటే బాగుండు అనిపించింది నాకు, ఎందుకంటే కింద సిమెంట్తో ఉంది కదా, పిల్లలు ఎప్పుడైనా పడినా కూడా చాలా హార్డ్గా తగులుతాయి కాళ్ళకి, చేతులకి, ఫేస్కి అయినా కూడా. అదే శాండ్ ఉంటే మాత్రం ఎక్కువగా తాకది. మళ్ళీ పిల్లలు ఎక్కువగా శాండ్లో ఆడుకుంటే వాళ్ళ మైండ్ కూడా చాలా షార్ప్ అవుతుంది అని చెప్తారు. సో అందుకే నేను ఎక్కువగా అయితే శాండ్లో ఆడుకుంటారు మా పిల్లలు. లాక్డౌన్లో కూడా ఎప్పుడు వెళ్ళి శాండ్తోనే ఆడుకునేది. ఇంకా మా ఇంట్లో వాళ్ళు నేను శాండ్లో ఆడుకుంటే అయితే ఎలర్జీ అయ్యేది పిల్లలకి. సో అందుకే నేను వద్దని చెప్తే పిల్లలైతే ఎంత వద్దని చెప్పినా పని అదే చేస్తారు కదా. సో ఇంకా పిల్లలు మమ్మీ నువ్వు తిప్పు మమ్మల్ని ఫాస్ట్ ఫాస్ట్గా అంటే అయితే నేను తిప్పేస్తున్నాను. పిల్లలకి ఎంత ఫాస్ట్గా తిప్పినా కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అంటున్నారు. నేను తిన్నదే అప్పుడు. సో ఫాస్ట్ ఫాస్ట్గా అంటే అయితే నా వల్ల కాలేదు, కాసేపు తిప్పి అయితే వదిలేసాను పిల్లలకి. పిల్లలు ఎంతసేపు ఆడుకున్నా కూడా ఇంకెళ్దాం, ఆటో బుక్ చేసుకుని 3:30 అవుతుంది వెళ్దాము అంటే అయితే అసలు ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు. కాసేపు ఉండి వెళ్దామన్నారు. రచ్చ రచ్చ చేశారు అపార్ట్మెంట్ మొత్తం అయితే. అసలు బర్త్డే పార్టీ అయిందని అయితే అందరికీ తెలిసేలాగా రచ్చ రచ్చ చేసేసారు. ఇంకా బుక్ చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా మా పాప అయితే బర్త్డేకి పోతే బెలూన్స్ తీసుకుని అయితే ఇంటికి అస్సలు రాదు, కంపల్సరీ బెలూన్స్ ఏదో ఒకటైతే తీసుకుంటుంది. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు, అందులో ఏమున్నాయో అయితే మీరు కూడా చూసేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మంచి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా ట్రాఫిక్ అయితే లేదు, 3:30 4 o'clockకి సాటర్డే కాబట్టి సో ఈజీగా వెళ్ళిపోయాము. మాకు దగ్గరలో ఒక 15 minutes అంతే హౌస్.
అక్కడైతే రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే అయితే మా పిల్లలు ఎవరిది వాళ్ళే పట్టుకున్నారు. అసలు ఏదైనా తీసుకొచ్చుకుంటే కూడా అది క్యారీ చేస్తూనే పోయారు. ఎందుకంటే ఎక్కడ కన్ఫ్యూజ్ అయిద్దో, ఎక్కడ ఎవరు తీసుకుంటారో వాళ్ళ బ్యాగ్స్ అని అయితే పిల్లలు ఈ విషయంలో అయితే భలే పర్ఫెక్ట్గా ఉంటారు. మన ఫంక్షన్కి పోయినా ఏదైనా మర్చిపోయినా మాత్రం పిల్లలైతే భలే గుర్తు చేస్తారు కదా. సో మా పిల్లలే వాటిని క్యారీ చేస్తూ ఉన్నారు. నేనైతే అసలు పట్టుకోలేదు, ఎందుకంటే నేను ఎక్కడైనా పడేస్తా అనేసి నా పైన అసలు నమ్మకమే లేదు. ఇంకా వాళ్ళే ఎప్పుడు ఎక్కడికి పోయినా కూడా 2 బ్యాగులు వేసుకొని ఉన్నారు. ఒక ప్లే ఏరియాలో మాత్రమే నాకు ఇచ్చారు, నేను అక్కడ కన్ఫ్యూజ్ చేసేసాను. ఇంటికి రావడమే ఆలస్యము, గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసేస్తున్నాము. ఇంకా పిల్లలకి అయితే అలానే ఉంటుంది, ఎప్పుడు ఓపెన్ చేద్దాం అందులో ఏమి ఇచ్చారని అయితే. ఇంకా ఇందులో అయితే చాక్లెట్స్ ఇచ్చారు మంచి కవర్తో ప్యాక్ చేసి. ఇంకా బాక్సెస్ కూడా ఇచ్చారు, భలే ఉన్నాయి బాక్సెస్ కూడా. అండ్ కొన్ని క్రయాన్స్ ఇచ్చారు, జ్యూసెస్ ఇచ్చారు. పిల్లలైతే ఇంకా అక్కడే ఓపెన్ చేశారు ఆల్మోస్ట్ ఫంక్షన్లోనే. ఇంటికి వచ్చేదాకా వెయిట్ చేయండి, ఇంటికి వచ్చినాక వెయిట్ చేసి అందులో ఏముంది చూద్దాం అనుకున్నారు. అక్కడే నీకేమొచ్చింది నాకేమొచ్చిందని ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో అక్కడే వాళ్ళు చూసేసుకున్నారు ఏం జ్యూసెస్ వచ్చినాయి, నీకేం ఫ్లేవర్ నాకేం ఫ్లేవర్ అని అయితే. పిల్లలు ఇట్లే ఉండేది. సో ఇంకా అన్నీ అయితే ఓపెన్ చేసాము, భలే ఉన్నాయి గిఫ్ట్స్ అయితే. ఇంకా సాటర్డే అయితే ఇలా ఎంజాయ్ చేసాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.